హాయ్ అండి. ఇప్పుడు ఏజెన్సీ ద్వారా నేను చెప్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఈ వీడియో మీకు చేశాను. కానీ ఆ వీడియోలన్నీ నా వీడియోలు నాకే చాలా చిరాకు అనిపించి గందరగోళం మందరమేళంలాగా అయిపోతున్నాయండి. అందుకే మళ్ళీ నేను ఒకసారి మీకోసం జస్ట్ చెప్తున్నాను, ఏమనుకోకుండా వినండి, స్కిప్ చేయకుండా. ఏజెన్సీ ద్వారా అయితే మాత్రం వచ్చిన వాళ్ళు కన్ఫామ్గా మీరు ఏజెన్సీ ద్వారా అయితే కనుక్కోవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. అలాగే ఏజెన్సీ ద్వారా అయితే మాత్రం మనం కొంచెం కట్టవలసినవి కూడా ఉన్నాయి. అవి ఏంటంటే ఫస్ట్ నెల మనం ఫస్ట్ టైం సింగపూర్ వచ్చిన వాళ్ళకైతే మాత్రం శాలరీ 430, 450, 480 అలాగే ఉంటాయి. అంటే దాన్ని మీరు మెన్షన్ చేయండి. ఇండియా డాలర్ బట్టి, సింగపూర్ డాలర్ బట్టి చెప్తున్నాను, ఇండియన్ కరెన్సీ బట్టి ఎంత ఉంటుందో మీకు తెలుస్తుంది. అలాగే మనం 1 2 టైమ్ 3 టైమ్స్ ఇక్కడ సింగపూర్ వచ్చి వెళ్ళిన వాళ్ళకైతే మాత్రం మినిమం 500 550 శాలరీ ఉంటుంది. 2 లీవ్స్ ఉంటాయి. కన్ఫామ్గా ఏజెన్సీ ద్వారా వచ్చిన వాళ్ళకే కాదు ఎవరికైనా సరే ఇక్కడ కన్ఫామ్గా 2 లీవ్స్ ఉంటాయి, మర్చిపోకుండా. ఎందుకంటే నేను కిందకి వెళ్ళిన ఒక ఫ్యామిలీ అయితే ఒక అక్క 10 సంవత్సరాలు అయ్యి ఇప్పుడు వచ్చి ఒక లీవ్ తీసుకోలేదంట, అలాంటివి కూడా ఉంటాయి. లీవ్ తీసుకోకపోతే మనకి జీతాలు ఎవరు, మనం మాట్లాడుకునే ఫస్ట్ నుంచి మాట్లాడుకున్న బట్టి ఉంటుంది ఏదన్నా. అందుకే మీరు మర్చిపోకుండా 2 లీవ్లు అయితే కన్ఫామ్గా ఉంటాయి. అలాగే శాలరీ ఎంత ఉంటుంది ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి. మరి సెకండ్ టైం థర్డ్ టైం వచ్చిన వాళ్ళకైతే మాత్రం మినిమం 550 500 ఉంటుంది. అలాగే 4 ఇయర్స్ 6 ఇయర్స్ చేసిన వాళ్ళకైతే మాత్రం 600 700 వరకు కూడా ఉంటాయి ఇక్కడ శాలరీలు. 800 వరకు 900 వరకు కూడా మన ఇండియన్స్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. ఒక్కొక్క ఇంట్లో 15 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు నా పిన్నే ఒక ఇంట్లో ఇప్పుడు 6 సంవత్సరాల నుంచి చేస్తుంది. అర్థమవుతుంది కదండి. ఏజెన్సీ ద్వారా వచ్చిన వాళ్ళైనా సరే నేను చెప్తున్న విషయం ఒకటే, ఏంటంటే 1కి 10 సార్లు కనుక్కోండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి మనకి ఇల్లు సెట్ అవ్వకపోయింది అనుకోండి, 6 నెలల తర్వాత మళ్ళీ మనకి వేరే ఇల్లు చేంజ్ చేయాలి వాళ్ళు, అది కూడా మీరు కనుక్కోండి. 6 నెలలకు 6 నెలలకు అలాగే మనకు 3 ఇల్లులు ఛాన్స్ ఉంటాయంటే ఏజెన్సీ ద్వారా అయితే మాత్రం. అది మాత్రం మీరు మర్చిపోకండి. ఎందుకంటే మనం డబ్బులు కట్టి వస్తున్నాము. ఏజెన్సీ ద్వారా వచ్చినప్పుడు మన శాలరీ ఫస్ట్ శాలరీ ఎంత అయితే అంత వాళ్ళకి ఇచ్చేయాలి. రెండోది ఏంటంటే టికెట్ మనమే తీసుకోవాలి. ఇక్కడ సింగపూర్ రావడానికి టికెట్ మనమే తీసుకోవాలి. మంచి మేడంలు అనుకోండి వాళ్ళే తీసుకుంటారు, కొంతమంది అయితే తీసుకోరు, మనమే తీసుకొని రావాలి. పోతే పోయింది 50,000 కాదనుకుంటే మాత్రం సింగపూర్ సేఫ్ కంట్రీ మనలాంటి మేడ్స్కి, అది మాత్రం నేను తిరిగి లేకుండా చెప్తున్నాను. అది మాత్రమే కాకుండా మీరు కనుక్కోవాల్సిన ఇంకోటి ఏంటంటే పనుల విషయం, క్లీనింగ్ ఎలాగుంటుంది, పిల్లలు ఎంతమంది ఉంటారు, లెగడం ఎంత, పడుకోవడం ఎలాగ, తిండి ఎలాగా, మొత్తం వాళ్ళు ఏంటి తింటారు అంటే బ్రాహ్మణ్సా మనలాంటి హిందూసా, అలాంటివన్నీ కనుక్కొని మీరు మాత్రం రండి. ఎందుకంటే 1కి 2 సార్లు క్లీనింగ్ల కోసం, పని కోసం, వాషింగ్ కోసం మొత్తం అంతా కనుక్కొని వస్తే మీరు సేఫ్. ఎందుకంటే ఆ వీడియోలు నేను ఒక పర్టికులర్గా ఒకటి నేను ఒక స్పెషల్గా ఒక వీడియోలో చెప్తాను మొత్తం. ఇక్కడ క్లీనింగ్ ఎలాగుంటుంది, వాషింగ్లు ఎలా చేయాలి అవన్నీ నేను చెప్తాను. అవన్నీ తెలుసుకొని ఒక వీడియోలో చెప్తాను, అప్పుడు మీరు ఇలా ఉంటుందా అని తెలుసుకోండి. ఓకేనండి, మర్చిపోకుండా మీరు 1కి 10 సార్లు ఆలోచించుకోమనే నేను చెప్తాను. ఎందుకంటే మనం ఇక్కడికి వస్తున్నాం, మన ఫ్యామిలీని వదిలేసి అంటే మనం ధైర్యంగా ఉండాలి. ఇంకోటి ఏంటంటే మీరు ఆ విధంగా భయపడద్దు. మనకి ఏమైనా సరే చుట్టుపక్కల ఎవరున్నా లేకపోయినా ఇక్కడ గవర్నమెంట్ మనకి కుడిభుజంలో మన సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ ఫుల్ సపోర్ట్ మళ్ళీ మేడ్స్కి ముందే ఉంటుంది. ఎందుకంటే ఎంతో కష్టపడి ఇంత దూరం వస్తాం కాబట్టి. అందుకే మీరు ఏ విధంగా భయపడొద్దు. సింగపూర్ means safe country house మేట్స్కి నేనైతే మాత్రం చెప్తున్నాను. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మర్చిపోకుండా కామెంట్ చేయండి, ముగ్గురు ముగ్గురు చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా, మర్చిపోకుండా నాకు మాత్రం లైక్ చేయండి, ఎందుకంటే మీకు కాకపోయినా ఇతర వాళ్ళకైనా అది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Okay, bye.